ఆ గ్రంథకర్తను తర్వాత అంతర్యామైనటువంటి భగవంతుడు అనేటువంటిది గుర్తుండకుండా మనం ఆ గ్రంథం చదివామనుకోండి, అప్పుడు మనకి ఏమవుతుంది? అందులో ఉన్నటువంటి విషయములను నమ్ముటయో నమ్మకుండయో తన దృష్టితో విమర్శించుకున్నటయో మాత్రమే చేయగలడు. మూడే ఆల్టర్నేటివ్స్ ఉంటాయి అప్పుడు, either to believe or not to believe. నమ్మడమో నమ్మకపోవడం, లేకపోతే మన తెలివిని ఉపయోగించి దాన్ని విమర్శించుకోవడం అవి ఉంటాయి. ఈ పొరపాటు ఎందుకు వస్తుంది? ఆ గ్రంథకర్త గుర్తుండకపోవడం, వాడి చేత గ్రంథం రాయించడానికి సంకల్పం కలిగి భగవంతుడు అంతకంటే గుర్తుండకపోవడం, దానివల్ల వస్తుంది ఇదంతా. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి ఉంటుందో చూడండి కార్యకారణ సంబంధం. మనం భాగవతం చదువుకుంటున్నాము, ఇందులో రకరకాల అన్ని చక్కగా చెప్తున్నారు. మనం ఈ పొరపాటున పడ్డామనుకోండి, పడితే ఏమవుతుంది మనకి? ఇది చెప్పారు కాబట్టి నమ్మాలి, అదో పెద్ద చిక్కు. అప్పుడు ఏమవుతుంది? మతం అయిపోతుంది. అది మతాలన్నీ అంతేగా. వాడు చెప్పాడు కాబట్టి మనం నమ్మాలి, నమ్మని వాడు పాపులు, వెంటనే వచ్చేస్తుంది, ఒకదానికోటి వచ్చేస్తాయి వెంటనే. వాడు చెప్పాడు కాబట్టి మనం నమ్మాలి, వాడు చెప్పాడు కాబట్టి నమ్మకం కాదు. నువ్వు ప్రొసీజర్ ప్రకారం చదివితే నీ లైఫ్కి సరిపోయిందో లేదో చూసుకుంటే సరిస్తుంది. నమ్మడం ఎందుకు? మనం కొంచెం నిదానిస్తే మనకు అర్థమవుతుంది.
జ్వాల్కుల్ మహర్షి గారు ఆ 24 సంపుటాల గ్రంథాల్లో ప్రతి దానిలో ముందు ఒక మాట ఉంటుంది అయింది. మాస్టర్ గారు చెబుతారు ఏమనంటే, ఈ గ్రంథంలోని విషయాలు నేను చెప్పాను కాబట్టి మీరు ఎవరూ నమ్మక్కర్లేదు, మీరు వెరిఫై చేసుకొని మీకు నచ్చితేనే ఫాలో అవ్వండి, లేకపోతే పుస్తకాలు గిరాటు వేయండి.
ఈ పుస్తకం విసిరి అవతల పారేయండి అని చెప్పాడు. మీరు మొహమాటంగాను ఏదో జ్వాల్కూల్ మాస్టర్ గారు రాశారు కాబట్టి ఏం అక్కర్లేదు, నువ్వేం నన్ను ఏం చేయక్కర్లేదు, ప్రాక్టికల్గా నీకు పనికొస్తుందా ఈ గ్రంథం, అధ్యయనం చేసి అభ్యాసం చేయి, నీ పనికిరాదని నీ మనసు కనిపిస్తుంది అవతల పాడే, ఏం మొహమాటం లేదన్నాడు. అందుకని అంతకాక అంతర్యామిని గుర్తుంచుకొని చదివినచో ఎట్టి గ్రంథమునందైనను కార్యకారణములను చక్కగా విచ్చుకుని లోపములకు అతీతమైన జ్ఞానము కలుగును.